మన కోసం మన ఛానల్ T6 news Tandur.
శివస్మరణతో ఆడుతూ పాడుతూ హుషారుగా ముందుకు సాగుతున్న శ్రీశైల పాదయాత్ర. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణం నుండి శ్రీ ఉమామహేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం శ్రీశైలంకు పాదయాత్రగా బయలుదేరిన భక్తులు బుధవారం రెండవ రోజు శివస్మరణతో ముందుకు సాగారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు మాట్లాడుతూ ఈరోజు రాత్రికి హన్వాడ గ్రామంలోని వెంకటేశ్వర స్వామి దేవాలయం చేరుకొని అక్కడ బస చేసి గురువారం ఉదయం మళ్ళీ పాదయాత్ర కొనసాగిస్తామని, ప్రతి సంవత్సరం సంక్రాంతి తర్వాత తాండూరు నుండి పెద్ద సంఖ్యలో శ్రీశైలంకు పాదయాత్రగా బయలుదేరుతున్నామని, పెద్ద చిన్న వయసుతో సంబంధం లేకుండా భక్తులు హుషారుగా ఆనందంగా ముందుకు సాగుతున్నామని, 7 రోజుల తర్వాత శ్రీశైలంకి చేరుకుంటామని భక్తులు పేర్కొన్నారు.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అంబిక పాదయాత్ర పోతుంది.
మీరు అందరు ఏడుకోతున్నారు? ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు శ్రీశైల పాదయాత్ర? ఎన్ని రోజులు యాత్ర? మళ్ళీ ఎప్పుడు రిటర్న్? ఓకే, ఓం నమ శివాయ.
అంబిక పాదయాత్ర పోతుంది.
శ్రీశైలం వరకు నడుస్తావా నువ్వు? తాండూరు నుంచి మొత్తం 8 సంవత్సరాల నుంచి నడుస్తున్నావా? ఓకే. మీరు చెప్పులు లేకుండా వస్తారా శ్రీశైలం? ప్రతిసారి తాండూరు నుంచి శ్రీశైలం వరకు చెప్పులు లేకుండా కాళ్ళు నడుకుతూనే వస్తారు. ఇది ఎన్నోసారి శ్రీశైలం పోవడం? ఓకే, thank you. అక్క మీ పేరు అక్క?
నా పేరు వనజ.
అక్క ఏ నుంచి వస్తున్నారు అక్క మీరు?
తాండూరు నుంచి.
తాండూరు నుంచి పాదయాత్ర ఏ వరకు వస్తుంది అక్క?
శ్రీశైలం వరకు.
అయితే మీరు ఎన్ని రోజులు ప్రయాణం చేస్తారు అక్క ఈ యాత్రలో?
మేము 7 డేస్ ప్రయాణం చేస్తాము.
ఓకే, చెప్పులు లేకుండా నడుస్తున్నారు అక్క మీరు?
ప్రస్తుతానికైతే నడుస్తున్నా.
ఓకే.
షూ నాజ్ఞ.
ఓకే, మీ యాత్ర సుఖాంతం కావాలని ఆ పరమశివుని కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ. నా పేరు నరేష్ గౌడ్. నేను తాండూరుకి వెళ్ళి శ్రీశైలం పాదయాత్ర బయలుదేరినా. ఈ రోజు 16 తారీఖు బయలుదేరి 23 తారీఖు రీచ్ అయిపోతాం ఆ పరమశివుడు శ్రీశైలం మల్లికార్జున స్వామి దగ్గరికి.
మధ్యలో ఇక రకరకాల దేవుళ్ళు, గుడులు, మా క్షేత్రాలు, మార్గాలు ఎన్నో ప్రయాణం అవుతుంటాయి. దాంట్లో అన్ని చూసుకుంటా ప్రయాణం సాగిస్తుంటాము.
ఎన్నోసారి వస్తున్నావు?
ఇది ఫస్ట్ టైం వస్తాను నేను.
కాకపోతే మంచిగా జర జాగ్రత్త.
తప్పకుండా ఈ జాగ్రత్తను తప్పకుండా పాటించి పరమశివుని దయ నుంచి ఆ పరమశివుని దర్శనం చేసుకోవాలి కలగాలని కోరుకుంటున్నా.
ఏడంటే నీళ్ళు దొరుకుతాయి, దూపు అయితే నీళ్ళు తాగు.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.